ఒక ఊరిలో ఒక పొట్టేలు ఉండేది. అది రోజు గ్రామం బయటకు వెళ్ళి మేత మేసి వస్తూ ఉండేది. ఒక సంవత్సరం ఆ ఊరిలో అస్సలు వర్షాలు పడక పెద్ద కరువొచ్చింది. దాంతో మనుషులకే కాదు పశువులకు కూడా తిండి దొరకడం కష్టమైంది. పాపం ఆ పొట్టేలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడినా దాని కడుపు నిండేది కాదు. దాంతో కొద్ది రోజులకి అది బాగా బక్క చిక్కిపోయింది. ఆ ఊరికి కొంచెం దూరంలోనే ఒక అడవి ఉంది. ఆహారం కోసం ఆ పొట్టేలు అడవిలోకి వెళ్ళాలనుకుంది. ఇంకేముంది, అడవిలోకి బయలుదేరింది. అలా తిండి వెతుక్కుంటూ పోతూ ఉంటే దానికి ఒక నక్క ఎదురైంది. ఆ నక్కకు పొట్టేలును చూడగానే నోట్లో నీళ్లు రాయి. అప్పుడు వెంటనే ఆ నక్క ఇలా అంది, పొట్టేలు బావా, పొట్టేలు బావా, నిన్ను చూస్తే నా నోట్లో నీళ్లూరుతున్నాయి, వెంటనే నిన్ను తినేయాలనిపిస్తుంది. దానికి ఆ పొట్టేలు బాగా ఆలోచించి ఇలా అంది,
ఓ నక్క బావా, నాకు కూడా నీ మాట తీసేయాలని లేదు. కానీ చాలా రోజుల నుండి ఆహారం లేక నేను ఇలా చిక్కుపోయాను. చూడు, నా ఒంట్లో ఎముకలు తప్ప కండ అస్సలు లేదు. ఇప్పుడు నన్ను వదిలేస్తే నల్లకొండకు వెళ్ళి నాలుగాకులు, ఎర్రకొండకు వెళ్ళి ఏడాకులు, పచ్చకొండకు వెళ్ళి పదాకులు తిని బాగా బలిసి కండపట్టి వస్తాను. అప్పుడు తిందుగాని.
అలాగా, అయితే తొందరగా పోయి బాగా బలిసిరా పో. ఆ విధంగా ఆ నక్క పొట్టేలును వదిలేసింది. బ్రతుకు జీవుడా అంటూ ఆ పొట్టేలు వెళుతూ ఉంటే దానికి దారిలో ఒక పులి ఎదురొచ్చింది. ఆ పులి ఒక్కసారిగా పొట్టేలు పైకి దూకి ఇలా అంది, ఓ పొట్టేలు బావా, నాకు నిన్ను తినాలనిపిస్తుంది అని అంది. దానికి ఆ పొట్టేలు,
పులిబావా పులిబావా, ఇప్పుడు నాలో ఎముకలు తప్ప కొవ్వు అస్సలు లేదు. ఇప్పుడు నన్ను వదిలేస్తే నల్లకొండకు వెళ్ళి నాలుగాకులు, ఎర్రకొండకు వెళ్ళి ఏడాకులు, పచ్చకొండకు వెళ్ళి పదాకులు తిని బాగా బలిసి కండపట్టి వస్తాను. అప్పుడు తిందుగానిలే
అని అన్నది ఆ పొట్టేలు. ఓ అలాగా, అయితే తొందరగా పోయి బాగా బలిసిరా పో అంటూ దాన్ని విడిచిపెట్టింది ఆ పులి. అప్పుడు ఆ పొట్టేలు అమ్మయ్యా అనుకుంటూ కొంచెం దూరం గబగబా వెళ్ళిందో లేదో ఇంతలోనే దానికి ఒక సింహం ఎదురొచ్చింది. ఆ సింహం కూడా వెంటనే ఎగిరి దాన్ని పట్టుకుని, పొట్టేలు బావా, నిన్ను తినాలనిపిస్తుంది అని అంది. అప్పుడు పొట్టేలు బాగా ఆలోచించి నక్కకి పులికి చెప్పినట్లుగానే సమాధానం చెప్పింది. దానికి సింహం కూడా అయితే సరే పోయి బాగా బలిసిరా అంటూ సమాధానం చెప్పింది. అమ్మయ్యా అంటూ మళ్ళీ పొట్టేలు అడవిలోకి వెళ్ళింది. అది అడవిలోకి వెళ్ళి నల్లకొండ ఎక్కి నాలుగాకులు, ఎర్రకొండ ఎక్కి ఏడాకులు, పచ్చకొండ ఎక్కి 10 ఆకులు తిని బాగా బలిసింది. కొద్ది రోజుల తరువాత వర్షాలు బాగా కురిశాయి. అది తిరిగి తన గ్రామం వెళ్ళిపోవాలనుకుంది. ఇంతలో దానికి నక్క, పులి, సింహం గుర్తుకు వచ్చాయి. అవి తన కోసం ఎదురుచూస్తూ ఉంటాయని దానికి తెలుసు. వాటి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు అది ప్రక్కనే ఒక పెద్ద పుచ్చకాయ ఉంటే ఆ పుచ్చకాయలో దూరి దాక్కుంది. అలా ఆ పొట్టేలు పుచ్చకాయలో దూరి దొర్లుకుంటూ పోసాగింది. అలా దొర్లుకుంటూ పోతూ ఉంటే దానికి దారిలో సింహం ఎదురైంది. ఏందబ్బా ఇట్లా దొర్లుకుంటూ వస్తుంది, ఏదోలే అనుకుంటూ కాలితో ఒక్క తన్ను తన్నింది. దాంతో అది ఇంకా వేగంగా దొర్లుకుంటూ పోసాగింది. అలా మరికొంత దూరం దొర్లుకుంటూ పోగానే దానికి పులి ఎదురొచ్చింది. ఏందబ్బా ఇట్లా దొర్లుకుంటూ వస్తుంది, ఏదోలే అనుకొని అది కూడా కాలితో ఈడ్చి ఒక్క తన్ను తన్నింది. అప్పుడు అది మరింత వేగంగా దొర్లుకుంటూ దొర్లుకుంటూ పోసాగింది. అలా కొంచెం దూరం పోగానే దానికి నక్క ఎదురైంది. నక్క పులిలాగా సింహంలాగా తెలివి తక్కువది కాదు కదా, అది ఆలోచించింది. ఈ పుచ్చకాయ ఏంటి ఇలా దొర్లుకుంటూ వెళుతుంది? నాకేదో అనుమానంగానే ఉంది, దీని సంగతేంటో తేల్చుకోవాలి అంటూ ఆ నక్క ఆ పుచ్చకాయ వెనకాలే పరిగెత్తడం ప్రారంభించింది. పుచ్చకాయలో ఉన్న పొట్టేలు నక్క దాని వెనకాలే పరిగెత్తుకుంటూ రావడం చూసింది. దానికి దొరకకూడదని ఆ పొట్టేలు మరింత వేగంగా దొర్లుకుంటూ పోసాగింది. అలా దొర్లుకుంటూ వెళ్తున్న దానికి దారిలో ఒక పెద్ద బండరాయి అడ్డమొచ్చింది. అది దాన్ని చూసుకోలేదు. వేగంగా వెళ్ళి దబీమని దాన్ని గుద్దుకుంది. అంతే, ఆ పుచ్చకాయ కాస్త పక్కున రెండు ముక్కలైంది. పొట్టేలు కాస్త బయటపడింది. అప్పుడు పొట్టేలును చూసిన నక్క ఇలా అంది, అమ్మ దొంగ, నువ్వా లోపలుంది, నన్నే తప్పించుకుని పారిపోదామనుకుంటున్నావా అంటూ ఒక్క ఎగురు ఎగిరి దాన్ని పట్టుకుంది. అప్పుడు పొట్టేలు,
అది కాదు నక్క బావా, నీకు బాగా బలిసి వస్తానని చెప్పి వెళ్ళానా? దారిలో నాకు సింహం పులి కూడా ఎదురుపడ్డాయి. కానీ ముందు నీకే మాటిచ్చా కదా, అందుకే వాటికి దొరకకూడదని దీంట్లో దూరి దాక్కుని దొర్లుకుంటూ నీ దగ్గరకే వస్తున్నాను. కానీ ఆ పులి సింహం నన్ను పసిగట్టి నా వెనకాలే నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. అవి గనక మనిద్దరిని ఇక్కడ చూసాయంటే నాతో పాటు నిన్ను కూడా కూరొండుకుని మరీ తినేస్తాయి. నాతో పాటు నువ్వు కూడా మా ఇంటికి రా, అక్కడ ఎవ్వరూ ఉండరు, చక్కగా ఒక్కదానివే నన్ను హాయిగా తినొచ్చు. ఏమంటావ్?
అని అన్నది. నక్క కూడా సరేనని దాని వెనకాలే ఊళ్ళోకి బయలుదేరింది. అడవి దాటి కొద్ది దూరం వెళ్ళగానే పొట్టేలు ఇల్లు వచ్చింది. అప్పుడు అది నక్కతో ఇలా అంది, నువ్వు కొంతసేపు ఇక్కడే ఉండు నక్క బావా, నేను లోపలికి వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూసొస్తాను. దానికి నక్క సరేనంది. అప్పుడు ఆ పొట్టేలు ఇంట్లోకి వెళ్ళింది. వాళ్ళింట్లో ఒక పెద్ద కుక్క ఉంది. పొట్టేలు దాన్ని పిలిచి ఇలా అంది,
కుక్క బావా కుక్క బావా, నన్ను తినడానికి నక్క ఒకటి వెంటపడింది, ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి
అని అన్నది. అప్పుడు కుక్క అట్లాగా, ఆగు, దాని సంగతి చెప్తా అంటూ మూరుగుతూ బయటకు వచ్చింది ఆ కుక్క. అంతే, కుక్కను చూడగానే నక్క పై ప్రాణాలు పైనే పోయాయి. దీనికి దొరికితే ఇంక నా సంగతి అంతే అంటూ నక్క ప్రాణభయంతో అడవిలోకి తిరిగి పారిపోయింది.